హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యాని చాలా రుచికరంగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా వేయించి చేసే మసాలాతో ఒక్కసారి ఈ చికెన్ దమ్ బిర్యానీని చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు రెస్టారెంట్లో ఎటువంటి టేస్ట్ ఉంటుందో అంతకన్నా మంచి రుచితో ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా కేజీన్నర చికెన్ తీసుకోండి. ఇక్కడ ఇలా చికెన్ పీస్ అనేది మీడియం సైజులో పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ వేసుకొని దాల్చిన చెక్క 1 ఇంచ్, ఇలాచి ఒక 6 నుంచి 7 వరకు, స్టార్ అనాస 1, లవంగా 6 నుంచి 7 వరకు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, షాజీరా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బాగా ఫ్రై చేయాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నల్ల మిరియాలు కూడా వేసుకోండి. ఇలా వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇక్కడ మసాలా అనేది అస్సలు మాడనివ్వద్దు. ఇలా ఈ మసాలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ వేసుకొని దీనిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ ఒక 3 పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి. ఇలా ఈ ఆనియన్స్ని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఆనియన్స్ నుంచి కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఫ్రై అయ్యాక వీటిని పక్కన తీసేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసేస్తే సరిపోతుంది. మీరు మరీ బ్రౌన్ కలర్ వరకు ఉంచేస్తే ఇది బయటకు వచ్చాక మరీ నల్లగా అయిపోతాయి. కాబట్టి ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేయండి. వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో పసుపు పావు టేబుల్ స్పూన్, కారం 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ కారం అనేది మీ స్పైసీనెస్ బట్టి యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ చికెన్కి సరిపడా వేసుకోండి. ఫ్రెష్గా ఉండే ginger garlic paste 1.5 table spoon వేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా వేసుకొని చికెన్ అంతటికి ఈ మసాలా, జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా చికెన్ మొత్తానికి మసాలా పట్టించాక ఇప్పుడు దీనిలోకి పెరుగు ఒక పెద్ద కప్పుతో వేసుకోండి. అలాగే ఫ్రెష్గా ఉండే పుదీనా, కొత్తిమీర కూడా హాఫ్ కప్పు వరకు వేసుకోండి.
మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ సగం వరకు వేసుకోండి. అలాగే లెమన్ పెద్దది ఒకటి తీసుకొని దాని రసాన్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ పెరుగు అనేది ఒక హాఫ్ లీటర్ వరకు పడుతుంది. ఎందుకంటే చికెన్ అనేది కేజీన్నర తీసుకుంటున్నాం కాబట్టి పెరుగు క్వాంటిటీ కూడా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఈ మసాలాలు, పెరుగు, పుదీనా, కొత్తిమీర, లెమన్ మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలపండి. ఇలా ఈ మొత్తం చికెన్కి బాగా పట్టించి ఇప్పుడు చికెన్పై మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనీసం ఒక 3 గంటల పాటు పెట్టుకోండి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీని టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేనైతే ఈ చికెన్ని ఓవర్ నైటే మ్యారినేట్ చేసుకున్నాను. దీని తర్వాత ఒక బౌల్లో కేజీన్నర వరకు బాస్మతి రైస్ వేసుకోండి. ఇక్కడ మనం రైస్ క్వాంటిటీ, చికెన్ క్వాంటిటీ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రం చేసి దీనిలో వాటర్ పోసి గంట పాటు నానబెట్టండి. అలాగే ఒక ప్లేట్లో హోల్ గరం మసాలా తీసుకోండి. ఇలా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా, లవంగ, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు, బిర్యానీ పువ్వు, ఇలా హోల్ గరం మసాలా అంతటిని తీసుకోండి. ఒక బౌల్లో 2 లీటర్స్ వరకు వాటర్ని పోసుకోండి. ఇలా ఈ వాటర్ అనేది మరిగాక మనం ముందుగా చెప్పిన మసాలాలని ఈ వాటర్లో వేసుకోండి. అలాగే దీనిలో సాల్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ రైస్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ని వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడులాడుతూ చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతటిని బాగా మరగనివ్వండి. ఇలా మరిగాక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని ఈ వాటర్లో వేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలపండి. ఇక్కడ రైస్ అనేది 50% వరకు ఉడకాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. దీని తర్వాత ఒక వెడల్పటి బిర్యానీ పాట్ తీసుకోండి. దీనిలో ఈ చికెన్ మొత్తం వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా చికెన్ అంతటిని వేసుకున్నాక ఇప్పుడు దీనిలో మనం కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకోండి. ఇక్కడ బాస్మతి రైస్ అనేది 50% ఉడికితే సరిపోతుంది. మీరు ఇలా రైస్ను పట్టుకుంటే రైస్ అనేది కొంచెం గట్టిగా ఉండేటట్టే చూసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లోకి మనం రైస్లో ఉండే వేడి వాటర్ని ఒక 3 గరిటెల వరకు వేసుకోండి. ఇలా ఈ ఎసరు వాటర్ వేసుకోవడం వల్ల ఈ చికెన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది.
50% వరకు ఉడికిన ఈ బాస్మతి రైస్ని ఈ చికెన్పై వేసుకోండి. ఇక్కడ ఫస్ట్ లేయర్ కింద సగం వరకు రైస్ను వేసుకోండి. ఈ రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఈ రైస్ పైన కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోండి. సెకండ్ లేయర్ కింద మిగిలిన రైస్ను కూడా ఇప్పుడు వీటిపైన వేసుకోండి. ఇలా మిగిలిన రైస్ను కూడా మొత్తం అంతా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా రైస్ మొత్తం వేశాక వీటిపైన కూడా కొంచెం పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా వేసుకోండి. నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఈ రైస్ చుట్టూ ఈవెన్గా వేసుకోండి. ఇక్కడ ఈ చికెన్ దమ్ బిర్యానీకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయవద్దు. ఇలా 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేశాక ఇప్పుడు ఈ బిర్యానీ పాట్ పైన మూత పెట్టండి. దీనిపైన ఏదైనా ఒక వెయిట్ని పెట్టండి. ఇలా దీని మీద బరువు పెట్టడం వల్ల ఆవిరి అనేది బయటకు పోకుండా దమ్ అనేది బాగా అవుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచండి. లో ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉంచండి. టోటల్గా 20 మినిట్స్ ఉంచాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు ఈ రైస్ని అస్సలు కలపకూడదు. అరగంట తర్వాత ఈ రైస్ పైన మూత తీసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతూ కనిపిస్తుందో. ఇప్పుడు ఈ రైస్ని ఒక గరిటతో నెమ్మదిగా కలుపుకోండి. మీరు స్పీడ్గా కలిపితే రైస్ అనేది ముక్కలుగా అయిపోతుంది. కాబట్టి స్లోగా ఈ రైస్ని అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చికెన్ దమ్ బిర్యానీని ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం లెమన్ అలాగే ఆనియన్ వేసుకొని సర్వ్ చేసుకొని టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. మీకు రెస్టారెంట్లో ఎటువంటి టేస్ట్తో ఈ బిర్యానీ ఉంటుందో అంతకన్నా మంచి రుచితో ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఈ ప్రాసెస్లో కానీ మీరు బిర్యానీ చేస్తే పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, చికెన్ దమ్ బిర్యానీ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.